పంజాబ్ మాజీ ఉప ముఖ్యమంత్రి సుఖ్బీర్ సింగ్ బాదల్ మతపరమైన శిక్ష అనుభవించారు. అమృత్సర్లోని స్వర్ణ దేవాలయంలో కాపలాదారుడుగా శిక్ష అనుభవించారు. వీల్చైర్లో స్వర్ణ దేవాలయానికి వచ్చిన ఆయన ప్రవేశద్వారం వద్ద మెడలో పలకను ధరించి చేతిలో ఈటిని పట్టుకుని సేవాదారు శిక్షను అనుభవించారు. మరోవైపు పార్టీ సీనియర్ నాయకులు బిక్రమ్ సింగ్ మజితియా సైతం శిక్షను అనుభవించారు. ఆయన స్వర్ణ దేవాలయంలో పాత్రలను శుభ్రం చేశారు.
ਸ਼ੂਜ਼ ਕਾ ਪਾਏ ਯਾਰ ਆਪਣੇ ਭਾਈ ਸਾਹਿਬ ਨੇ।
శిరోమణి అకాలీదళ్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సుఖ్బీర్ సింగ్ బాదల్ మతపరమైన తప్పిదాలకు పాల్పడినట్లు ఆరోపణలు వచ్చాయి. రెండు వేల ఏడు నుంచి పదిహేడు మధ్యకాలంలో పార్టీతో పాటు వారి ప్రభుత్వం రాజకీయంగా పలు తప్పుడు నిర్ణయాలు తీసుకున్నట్లు అకాలీదళ్ నిర్ధారించింది. ఈ విషయంలో పార్టీ చీఫ్ సుఖ్బీర్ను దోషిగా తేల్చారు. తాను చేసిన తప్పును అంగీకరించిన సుఖ్బీర్ బేషరతుగా క్షమాపణ చెప్పారు. ఈ క్రమంలోనే ఆయనకు స్వర్ణ దేవాలయంలో పాత్రలు, బూట్లు శుభ్రం చేయాలని అకాల్ తఖ్త్ ఆదేశించింది. అంతేకాకుండా ఆయన తండ్రి పంజాబ్ మాజీ ముఖ్యమంత్రి ప్రకాష్ సింగ్ బాదల్కు గతంలో ఇచ్చిన బిరుదును కూడా ఉపసంహరించుకున్నట్లు తెలిపింది.
ਦੂਜੇ ਪਾਸੇ ਮੂੰਹ ਕਰ ਲਓ। ਅੱਗੇ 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 ਪੀਡੀਸੀ ਅੱਗੇ ਚਲੋ, ਅੱਗੇ ਅੱਗੇ।
ਇੱਕ ਮਿੰਟ ਯਾਰ, ਫੋਟੋ ਤੇ ਕਰ ਲੈਣ ਦੋ।
ਮੇਰੇ ਨਾ ਪੈਰ ਤੇ ਚੜੀ।